నా పేరు తిరుపతి రెడ్డి, కల్లపల్లి మాది. మా చిన్న బిడ్డ అనేది చనిపోయింది. హాస్టల్లో వేసి ఉంటే మేడం ఫోన్ చేసి బిడ్డ మీ బిడ్డ కళ్ళు తిరిగి అడ్డం పడిపోయిందని ఫోన్ చేశారు. పదింటికి పదింటికి ఫోన్ చేసేసరికి దవాఖాన తీసుకుపోతున్నాం రాండి అంటే మేము దవాఖానకు పోయేసరికి డెడ్ బాడీ అయింది, చనిపోయింది.
ఏ హాస్పిటల్కి తీసుకుపోయారు?
సూరబ్ అని మిట్టపల్లి.
ఎన్ని గంటలకు పోయారు మీరు?
మేము పది పదిన్నర పదింటికి ఫోన్ వచ్చింది. మేము ఆడికి పోయే వరకు పదిన్నర అయింది. అర్ధ గంటలో వెళ్ళిన.
మీకేమన్నా అనుమానం ఇట్లా ఏమన్నా?
ఇక అనుమానం అంటే ఉంటుంది, అనుకోకుండా అయింది కదా అది. అడ్డం పడితే అయిందంటే మరి అనుకోకుండా రోజు ఆడుకుంటూనే ఉండే, పడ్డదంటే సడన్గా అంటే అది అనుమానం అంటే ఎట్లా ఉండదు ఎవరికైనా.
అదే.
ఏమైనా
హెల్తీగానే ఉండే, ఏమన్నా ఖరాబ్ అయ్యి ఏమన్నా బాగా జ్వరం వచ్చింది పండుకుంది అంటేనేమో అది వేరుండు. నిన్న మొన్న హెల్తీగానే ఉండే, బాగానే ఉండే. మొన్నే సోమవారం నాడే చూసిపోయాను, సోమవారం నాడు దించిపోయినాం మొన్న.
ఒకటే పాప చదువుతుందా అందులో?
మా పెద్ద బిడ్డ చదువుతుంది, మూడు సంవత్సరాలు పెద్ద బిడ్డ చదువుతుంది. ఈమె రెండు సంవత్సరాలు అవుతుంది.
ఏమైనా
ఈమె ఏం చదువుతుంది?
సెవెంత్ చదువుతుంది ఇప్పుడు.
పెద్ద ఆమె?
పెద్ద ఆమె ఎయిత్ నైన్త్ నైన్త్ చదువుతుంది.
ఏమైనా బాడీకి ఏమైనా దెబ్బలు తాకినాయా? కాళ్ళకు, చేతులకు?
దెబ్బలు అయితే ఏమీ లేవు, ఇక అది ఏమైంది తెలియదు.
సరే.
పోస్ట్ మార్టం చేస్తే రిపేర్ ఏమవుతుందో దాన్ని బట్టి చేయాలి అని అనుకుంటున్నా. కానీ ఇక అసలు బిడ్డ నాకు దొరకదు, ఇక బంగారం అసలు బిడ్డ.
నేను కేజీబీ సిద్దిపేట అర్బన్లో తెలుగు సిఆర్టీగా పనిచేస్తున్నాను సార్. నిన్న నైట్ సెవెంత్ క్లాస్ అమ్మాయి జి హర్షిని అనే అమ్మాయి సార్ డిన్నర్ చేసింది. డిన్నర్ చేసిన తర్వాత మామూలుగా వాకింగ్ చేస్తుంది సార్ గ్రౌండ్లో. లోపల గ్రౌండ్ ఉంటుంది మాకు. ఆ గ్రౌండ్లో వాకింగ్ చేస్తుంటే పిల్లలందరూ కూడా నాకు ఎటో ఆగమవుతుందని చెప్పేసరికి ఆ అమ్మాయిని పట్టుకున్నారు సార్. ఇట్లా పట్టుకుంటే వాళ్ళకు హ్యాండిల్ కాలేదు. నేను వెళ్ళి ఎత్తుకున్నాను సార్ పాపని. ఎత్తుకొని ఇమీడియట్గా కా కాల్ చేశాను సార్ వన్ జీరో ఎయిట్కి. సురభిలోకి తీసుకెళ్ళాము. అక్కడికి అక్కడికి వెళ్ళాక ట్రీట్మెంట్ ఇచ్చారు వాళ్ళు. ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ ఇచ్చాక ఎగ్జాక్ట్లీ అంటే క్వార్టర్ టు టెన్ సార్.
ఎన్ని గంటలకు వెళ్ళారు?
అంటే మేము ఇక్కడ స్టార్ట్ అయ్యాము హాస్టల్ నుండి. అక్కడికి వెళ్ళేసరికి ten ten fifteen అయింది సార్.
ఫుడ్ పాయిజన్ ఏమైనా అయిందండి?
ఏం లేదు సార్ ఫుడ్ పాయిజన్. అదే ఫుడ్ అందరం తింటాం కదా సార్, ఫుడ్ పాయిజన్ ఏం లేదు సార్.
డాక్టర్లు ఏం చెప్పారు?
వాళ్ళు సరైన సమాధానం చెప్పలేదు సార్ మాకు. ఎలా అంటే ఏమి ఇవ్వలేదు సార్ మాకు, సరైన సమాధానం రాలే వాళ్ళ దగ్గర నుండి.
రిపోర్టు అంటే డెత్ సంబంధించింది.
అంటే పోయే వరకు చనిపోయిందా?
అక్కడికి వెళ్ళాక ఇక పోయే వరకు అది తెలియదు కానీ
ఓకే.
ట్రీట్మెంట్ చేశారు సార్. అక్కడికి వెళ్ళాక చేశారు సార్, లాభం లేదని చెప్పేసారు.
చేశారా?